అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకోబోతున్నామండి. వృశ్చిక రాశి వారికి మే ముప్పైవ తేదీన అనగా శుక్రవారం నాడు వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా వృశ్చిక రాశి వారి గురించి రేపటి రోజున వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నటువంటి పరిణామాల గురించి ఎటువంటి శుభవార్తలు వీరు వినబోతున్నారనేటటువంటి పూర్తి వివరణ తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున రేపటి రోజున మీకు అపరి అపరిమితమైనటువంటి ఎనర్జీ, అంతులేనటువంటి ఉత్సాహంతో మీరు మీరు చాలా మంచి మంచి పనులను చేయబోతున్నారు. అలాగే మీరు ఎంచుకున్నటువంటి ప్రతి పనిని కూడా చివరి వరకు తీసుకొస్తారు. అంతేకాకుండా పనిలో విజయాన్ని కూడా చూస్తారు. ఇక మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు రేపటి రోజున పొందబోతున్నారనే చెప్పుకోవాలి. ఇంటి తాలూకు టెన్షన్లకు కొంత వెసులుబాటును కూడా తెస్తాయి. అంటే ఇంటికి సంబంధించినటువంటి గృహ నిర్మాణ కార్యక్రమాలు ఎవరైనా చేపట్టాలని చెప్పి అనుకున్నా కానీ ఇలా ఇంటికి సంబంధించినటువంటి కొన్ని టెన్షన్స్ అయితే మీకు తగ్గుముఖం పడతాయి. అలాగే సహజ సౌందర్యాన్ని చూసి కాస్త తడబడతారు. మీరు ఖచ్చితంగా కొన్ని విషయాల్లో అంటే ఎవరికైనా కానీ సహాయం చేయడం కానీ లేదంటే వారి ద్వారా ప్రశంసలు పొందడం కానీ ఇలాంటివి మీ జీవితంలో రేపటి రోజున మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే ఎదురు చూడనటువంటి లాభాలు మీకు రేపటి రోజున కనిపిస్తాయండి. ఇక అలాగే మీ జీవితంలో రేపటి రోజున ఎనలేనటువంటి శుభవార్తలను కూడా రేపటి రోజున వినబోతున్నారు. అది వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, లేదంటే ఇంటికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో కావచ్చు. ఇలా దేని గురించైనా కానీ మంచి శుభవార్తలను అయితే వింటారు. ఇక ఈరోజు మీరు చాలా ఆరోగ్యాన్ని కూడా చక్కగా ఉంచుకోగలుగుతారు. అయితే రేపటి రోజున మీ జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారనే చెప్పుకోవాలి. మరి ఇంతకీ ఆ వ్యక్తులు ఎవరో తప్పకుండా మీరు తెలుసుకుంటే చాలా ఆనందిస్తారనే చెప్పుకోవాలి. రేపటి రోజున మీరు ఎన్నో శుభవార్తలను కూడా వినబోతున్నారని చెప్పుకున్నాం కదండి. ఆ శుభవార్తలు ఏమిటి, ఆ వివరాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఈ రాశి వ్యక్తులు ఏమిటంటే అండి, బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసినటువంటి వ్యక్తులను జీవితాంతం కూడా గుర్తుంచుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ విడిచిపెట్టరనమాట. అలాగే అలవాట్లను మార్చుకొని వీరి యొక్క క్రమశిక్షణలో నూతన విజయాల కోసం నిరంతరం కూడా ఎప్పుడూ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవనటువంటి పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఆవేశం విపరీతంగా అధికంగా వస్తూ ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయేటటువంటి స్వభావాన్ని కూడా కొంచెం ఎక్కువగా కలిగి ఉంటారు. ఇది కొన్ని సందర్భాల్లో వీరికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా దారితీస్తుంది. అలాగే వీరికి ఉన్నటువంటి బాధ్యతలు కావచ్చు, ఇతరులకు చెప్పుకోవాలని చెప్పి వారి సానుభూతిని పొందాలని చెప్పి ఈ రాశివారు అసలు ఎప్పుడూ కూడా ఆలోచించరు. ఎప్పుడూ కూడా వీరి మనసులోనే ఏదైనా ఒక విషయాన్ని కానీ లేదంటే బాధను కానీ ఏదైనా కానీ వీరి మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్ చెప్పడం వలన వీరికి కొంచెం విరోధాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక ఈ విరోధాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి కొంచెం విఫలం కూడా అవుతూ ఉంటారు. మధ్య వ్యక్తిత్వానికి కూడా ఎప్పుడూ ముందు నిలుస్తారండి. ఇతరులకు హామీలు ఉండి చిక్కులను కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో చక్కగా రాణిస్తారండి. రేపటి రోజున ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని కూడా మీరు కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో రేపటి రోజున ఇద్దరు వ్యక్తులైతే మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారని చెప్పుకోవాలి. అయితే అది స్త్రీలు కావచ్చు, లేదంటే పురుషులే కావచ్చు, లేదా ఒక స్త్రీ ఒక పురుషుడైనా కావచ్చు. ఇలా మీ యొక్క లైఫ్లోకి ఆ ఇద్దరు వ్యక్తులు కూడా రాబోతున్నారనే చెప్పుకోవాలి. చాలా కాలంగా మీరు ఎదుర్కొంటూ ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం ఆ యొక్క వ్యక్తుల మూలంగా మీకు దక్కబోతుందని చెప్పుకోవాలి. వారు మీకు ప్రాణమిత్రులుగా కూడా మారేటటువంటి అవకాశాలు, సూచనలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఇద్దరు ఒకేసారి ఒకే చోట మీ జీవితంలోకి రారండి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వారు మీ యొక్క లైఫ్లోకి అయితే ఎంటర్ అవుతారని చెప్పుకోవాలి. వారి మూలంగా మీ యొక్క జీవితం కీలకమైనటువంటి మలుపులు తిరిగి మంచిగా మీ జీవితం అనేది మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. అలాగే వారి మూలంగా మీరు అనుకున్నటువంటి లక్ష్యాలను కూడా మీరు రీచ్ అయ్యేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయన్నమాట రేపటి రోజున. అంటే మామూలుగా మనం అనుకుంటూ ఉంటాం కదండి, ఎవరైనా ఒక వ్యక్తి రాక కొంతమంది జీవితంలో అంటే ఊహించినటువంటి మలుపులు తిరిగేటటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పి మనం వినే ఉంటాం కదా. ఈ విధంగా మీ జీవితంలో కూడా వారు వచ్చేటటువంటి ఇద్దరు వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితం ఊహించినటువంటి మలుపులు తిరుగుతుంది. ఆ మలుపులు కూడా మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేయబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే శుభవార్తలు అని చెప్పాం కదండి, అది ఉద్యోగానికి సంబంధించింది కావచ్చు, లేదంటే మీ జీవితంలో మరొక ముఖ్యమైనటువంటి చాలా రోజుల నుండి పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని పనులు జరగడం వల్ల కూడా మీకు మంచి శుభవార్తలు అయితే రేపటి రోజున మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. ఇక అలాగే మంచిగా ఆదాయ మార్గాలు పెరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ జీవితంలో మీకు భవిష్యత్తు గురించి మీరు మంచి నిర్ణయాలు తీసుకో తీసుకుంటారు. ఆ నిర్ణయం విషయంలో కూడా మీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా రేపటి రోజున మీరైతే పొందే తీరుతారు. అలాగే మీ యొక్క జీవితానికి సంబంధించి ఏదైనా కానీ లక్ష్యాన్ని వీళ్ళు అంటే మీరు కలిగించేలాగా వీరు ప్రయత్నం కూడా చేస్తారనమాట. అలాగే ఆ లక్ష్యాన్ని మీరు అందుకునేలాగా మీరు తప్పకుండా మంచిగా నలుగురిలోనూ మంచి స్థాయిని, గుర్తింపును పొందేలాగా వారి యొక్క సహకాయ సహాయ సహకారాలు అయితే మీరు పొందుతారు. అలాగే ఇంకా మీ జీవితానికి సంబంధించి అతిపెద్ద శుభవార్తను కూడా మీరైతే వింటారు. అంటే ఒక్కొక్కరికి కోరికలు ఒక్కొక్క రకంగా ఉంటాయండి, ఒక్కొక్కరి పరిస్థితులు కూడా ఒక్కొక్క రకంగా ఉంటాయి. కాబట్టి మీ యొక్క జీవితంలో ఏ కోరిక అయితే మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి మంచి శుభవార్తలను కూడా మీరు వింటారనే చెప్పుకోవాలి. ఇక కొంతమందికి విదేశాలకు వెళ్ళాలని చెప్పి బలమైనటువంటి కోరిక ఉండే ఉంటుంది కదా. మరి కొంతమందికి వివాహం గురించి కావ లేదంటే వివాహ సంబంధాలు కుదరడం లేదు, ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దల ఆమోదాన్ని పొందడం కోసం, అలాగే ఉద్యోగస్తులకు చక్కని ఉద్యోగ అవకాశం రావడం కోసం, అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి కొంచెం శాలరీస్ అవి పెరుగుదల కోసం ఎదురు చూస్తున్న వారికి దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్లు రావడం, ఈ విధంగా మీ జీవితానికి సంబంధించి మీ పరిస్థితులను బట్టి ఏ కోరిక అయితే మీకు బలంగా ఉందో దానికి సంబంధించినటువంటి అతిపెద్ద శుభవార్తలను అయితే రేపటి రోజున మీరు తప్పకుండా వింటారనే చెప్పుకోవాలి.
అలాగే కోల్పోయినటువంటి బంధాలను కూడా మీరు తిరిగి దక్కించుకునేటటువంటి అవకాశాలు కూడా మీ జీవితంలో రేపటి రోజున కనిపిస్తున్నాయి. ఈ విధంగా అత్యంత పెద్ద పెద్ద శుభవార్తలను అయితే మీరు రేపటి రోజున వినేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ కొన్ని జాగ్రత్తలు కూడా మీరు ఖచ్చితంగా పాటించాలి. ముఖ్యంగా శని భగవానుని ఎట్టి పరిస్థితిలో కూడా మీరు నిందించకూడదు. కొంతమంది ఏంటంటే శని భగవానుని నిత్యం కూడా నిందిస్తూ ఉంటారండి. అంటే ఏదైనా చిన్న సమస్య వచ్చినప్పుడు శని భగవానుని అవమానించే విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఆ విధంగా ఎట్టి పరిస్థితిలో కూడా మీరు చేయకండి. అలాగే మీ జీవితంలో మీరు మూర్ఖులతో సహవాసం చేయకండి. అలాగే ఇతరుల కీడును కోరుకునేటటువంటి వ్యక్తులతో కూడా మీరు సహవాసం అనేది ఎప్పటికీ కూడా చేయకండి. ఇప్పుడు మీరు నిజాయితీగా ఉన్నారు కాబట్టి అలాగే నిజాయితీ కలిగినటువంటి స్నేహితులను ఎంచుకొని మీరు వారితో సహవాసం ఏర్పరచుకోండి. అలాగే మంచి బంధాన్ని కూడా ఏర్పరచుకోండి. అప్పుడే మీరు ఒక జీవితంలో మీకు మంచి సత్ఫలితాలు కలిగేలాగా ఉంటాయి. ఎందుకంటే వారి యొక్క నెగిటివ్ థింకింగ్ కూడా ఏదైతే ఉంటుందో అది కూడా మీ పైన ప్రతికూలమైనటువంటి ప్రభావాన్ని ఖచ్చితంగా చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ రాశి వారి జీవితంలో ఊహించినటువంటి ఫలితాలు అయితే కనిపిస్తాయి. అతిపెద్ద శుభవార్త మీరు తప్పకుండా వినేటటువంటి అవకాశాలు ఇద్దరు వ్యక్తుల ద్వారా రేపటి రోజున మీ యొక్క జీవితంలోకి వారు ప్రవేశించి మీ యొక్క జీవితానికి వారు బంగారు బాట వేయబోతున్నారనే చెప్పుకోవాలి. అద్భుతమైనటువంటి అవకాశాలు మీరు పొందబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే రేపటి రోజున వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఇలా ఏ రంగానికి సంబంధించిన వారికైనా కానీ మీ జీవితంలో కొన్ని కీలకమైనటువంటి మలుపులైతే కనిపిస్తాయి. అలాగే మీరు ఆర్థిక పురోగతి కోసం మహాలక్ష్మీదేవిని ప్రతినిత్యము కూడా ఆరాధించుకుంటూ ఉండండి. అలాగే శుక్రవారం నాడు తప్పకుండా నేతి దీపంతో అమ్మవారికి దీపారాధన చేసుకొని ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకొని చక్కగా గుమ్మం దగ్గర కూడా చక్కగా గుమ్మం అంతా కూడా పసుపు కుంకుమలతో అలంకరించండి. అలాగే తులసి కోట దగ్గర కూడా దీపం వెలిగించి తులసి కోట దగ్గర కూడా చక్కగా దండం పెట్టుకొని మీ యొక్క సంకల్పం ఏమిటో చెప్పుకొని అక్కడ కూడా దీపం పెట్టుకోండి. అలాగే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి స్తోత్రాలు చెప్పుకోవడం, ఆ అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యం చేసి పెట్టడం, అలాగే శనివారం నాడు వెంకటేశ్వర స్వామివారి యొక్క ఆలయాన్ని సందర్శించడం, ఇలాంటివన్నీ కూడా మీకు మేలు జరుగుతాయి. అలాగే నవగ్రహాల యొక్క ఆరాధన, శని భగవానుడి యొక్క ఆరాధన కూడా మీకు మేలు జరుగుతుంది. ఈ విధంగా మీరు దైవనామ స్మరణ చేసుకుంటూ ప్రతినిత్యము కూడా ఏదో ఒక విధంగా ఇంట్లో దీపారాధన చేసుకోవడమో లేదంటే దైవనామ స్మరణ చేసుకుంటూ ఉండడం వలన మీకంతా కూడా మంచి జరుగుతుంది. మరి తెలుసుకున్నారు కదండి వృశ్చిక రాశి వారు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం.